Hi friends, welcome to my channel. Friends, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నేను ఇప్పుడు ఎక్కడ ఉన్నానంటే మా ఊరు దగ్గర ఉన్న చిట్టడిలో అయితే వచ్చానమాట. ఎందుకు వచ్చానంటే, ఒకప్పుడు నేనైతే వానలు పడక ముందు అయితే ఒక పండు అయితే చూశానమాట. ఆ పండు ఇప్పుడు వానలు పడాయి కదా, ఇప్పటికైతే మాగిపోయి చాలా రోజులు అయిపోయింది. ఇప్పటికైతే ఇప్పుడు మాగాయో మాగలేదో తెలియదు నాకైతే, నాకైతే నేను చూడలేదు. అవి పచ్చి కాయలున్నప్పుడు చూశానంతే. ఇప్పుడు వానలకైతే మాగిపోవడాలు నాకు తెలిసి, కానీ ఇంతవరకు అయితే చూడలేదు నేను వెళ్ళి. ఇప్పుడైతే ఈ చిట్టడిలో అవి చాలా దూరంలో అయితే ఉన్నాయి. నేనైతే ఇప్పుడు దగ్గరలో ఉన్నాను అనమాట. మా ఊరు దగ్గరికి చిన్న చిట్టడి ఇది, ఈ అడవి దగ్గరలో ఉన్నాను కాబట్టి ఇప్పుడు ఆ పండు మాగనే లేదని చూడడానికి వచ్చాను అనమాట ఈరోజు. ఇది మీకు చూపించాలని ప్లస్ నేను చూడాలని అయితే చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టమైన పండ్లు. ఆ పండ్లు ఏంటో మీకు కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మనమైతే ఆ పండ్ల కోసం అయితే వెళ్ళిపోదాం. ఇంకా చాలా దూరం వెళ్ళాలి, లోపలికైతే పోదాము. ఈ వీడియోని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎటు తిరుక్కోపోదామా, అటు మిట్ట మీద పోదామా?
ఇటు పోదామా?
ఇప్పుడు మిట్టకి కాళ్ళు ఎక్కడెక్కడ కాళ్ళు వస్తాయి.
సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈ మెట్టు అయితే ఎక్కాలండి. పద్నే పట్టుకో. One, two, three, start, go. పరుగుకి వెళ్ళిపోవాలా సార్? ఓకే, పరుగు మీద వెళ్ళిపోవాలి. టా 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 అయిపోయింది గాయత్రి. కలేదయ్యా ఫ్రెండ్స్, మొత్తానికి సో హెల్త్ అయితే బాగాలేదండి, అయినా కూడా ఎక్కేసింది. అదే కదా నేను కూడా ఆలోచన చేస్తున్నది. చిన్న హైట్ కాదు ఇది, నాకే గ్యాస్ పుట్టించింది.
కాళ్ళు చిన్నగా ఒకరు ఎక్కొచ్చు, ఒకరికి ఎక్కలేక నేను.
అదే కదా, ఇప్పుడు చూడు, ఇప్పుడు చూపి ఎంత హైట్లో ఉన్నావు, ఎంత హైట్లో ఉన్నావు?
చాలా హైట్లో ఉన్నా.
సో ఫ్రెండ్స్, మొత్తానికి గాయత్రి అయితే కొండ అయితే చూపిస్తుంది చూడండి ఎట్లా ఉన్నదో. ఇప్పుడు చూడు మన ఊరు ఆడ చూపించు.
దో ఆడది మా ఊరు. నేనైతే చాలా ఎత్తులో ఉన్నాను. మా ఊరు అయితే ఆడ కనిపిస్తుంది కదా, అదే మా ఊరు అనమాట.
సో ఫ్రెండ్స్, అక్కడ కనిపిస్తుంది కదా ఒకటి బడిలాగా, అది బడి అనమాట. నేను బడిలాగా కదా బడి అని చెప్పాను.
అది బడి అది.
సరిపోదాం బా, చూద్దాం. పక్షులు చూడు గాయత్రి ఎట్లా అరుస్తున్నాయో.
సాయంత్రం సమయం కదా.
సరే, సైలెంట్ పోదాం బా. మనల్ని వినిపిద్దాం సౌండ్. అప్పుడే కనిపెట్టేసి మనుషులు వస్తున్నారనేసి.
కలిగి పండు వచ్చినట్టు ఉన్నాయా? వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది గాయత్రి.
అప్పటికి సౌండ్ చేయకుండా వచ్చిన.
అది ఎప్పుడో గ్రహించేసి ఉంటుందా?
అంత సౌండ్ చేయకుండా వచ్చినా కూడా వెళ్తుంది.
కలిగి పండు వచ్చినట్టు ఉన్నాయి అబ్బా. నువ్వే కదా చూపించింది అక్కడ.
అమ్మ కాపేది అంటే చూడు, ఆ కాపు కాసింటుంది.
మనం వేరే పండు చూడాలని పోతే కలిగి పండు కనిపించేది ఫ్రెండ్స్.
నేను ఎత్తే పండ్లు కనపడలేదు నీకు. పైకి మొత్తం.
అట్లా పోవాలి ఇప్పుడు. ఈ పక్కలేవు ఎక్కువ, అటు సైడ్ ఉంటాయి ఎక్కువ.
అట్లా బాగుంది. ఈ పండ్లు అది భలే ఉన్నాయి.
పండ్లు కదా ఇవి, కాయలు. సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈ కాయలు కానీ ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. ఈ చెట్టు పేరు కూడా మాకు తెలియదు అనమాట. ఏంది విచిత్రమైన చెట్టు ఇది. విచిత్రమైన చెట్టుకి విచిత్రమైన కాయలు ఉన్నాయి. ఈ చెట్టు పేరు ఏదో ఉంటుంది, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ చెట్టు కూడా చూపిస్తాను చూడండి. ఇదనమాట చెట్టు. దీనికి వచ్చే కాయలు ఏదో మాకు తెలియదు, ఒకసారి మీరే కామెంట్ చేయండి.
ఇప్పుడు చూడు, ఏదో ఒక కాయలు కాసింది. ఏ ఊటుకుండయ్యా? కాదు.
ఊటికాయలు కాదు, అది అల్లికాయలు, అల్లి చెట్టు కదా.
కాదు, కాదు. కాయ, కాయ. అల్లికాయలు పట్టుకుని ఊటికాయలు అంటున్నాను.
ఇప్పుడు వచ్చిన ఫ్రెండ్స్ అసలైన దారిలోకి మనం. ఇదే అన్నమాట మెయిన్. ఈ ఇప్పుడు మనం పోయే పండ్ల దారికి అన్నమాట ఇదే మెయిన్ దారి. ఇప్పటికి నాకు తెలిసి దాదాపు చాలా దూరం వచ్చేస్తున్నాం మనం. సరే పదమ్మా, త్వరగా పదమ్మా గాయత్రి. మన వాళ్ళకి మెయిన్ అసలు ఉన్నాయా లేవా కానీ ఆ పండ్లు చూపించాలన్నమాట. ఈ మధ్యలో ఖాళీ పండ్లు ఉన్నా కూడా వాటి కూడా కోసుకుని తింటా పోదాం.
ఇప్పుడు కడిగి కూడా అంత
దీనికి కదా కాస్తుంది మామూలుగా కదా బూడిద పువ్వు, ఆ కాయలా?
కాస్తాయి.
లేవా?
ఇలా ఇంకా.
పమ్మా.
దద్దా. ఇక్కడ రెండు పండ్లు బాగున్నాయి.
సో ఫ్రెండ్స్, వీటి కోసం అనమాట ఇంత దూరం వచ్చింది మేమైతే.
ఈ కోసం వెతుకుతున్నది. దీంట్లో ఒకటి, రెండు, మూడు కాయలు బాగున్నాయి.
వీటిని మేమైతే బూడిద కాయలు అంటాం అనమాట. మీ ఏరియాలో ఏం పండ్లు అంటారు ఒకసారి కామెంట్ చేయండి. సరే, త్వరగా ఆడిపోదాం అసలు గాయత్రి. ఇవి చూడు, బాగా గుత్తులు గుత్తులు కాస్తున్నాయి.
వీటిని కూడా బూడిదకాయలు అంటారు, మీరేమంటారో చూద్దాం. నల్ల పండ్లు అంటారు ఇట్లనే. చాలా రోజులు కదా అడవిలో వీడియోలు చేసి, అంటే ఈ విధంగా పండ్ల విషయంలో వీడియో చేసి చాలా రోజులు ఫ్రెండ్స్. మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ రావడం జరిగింది అడిగే.
మనం ఈ పక్క రాక చెడిలోకి
ఆ పక్క ఉంటుంది ఫుల్గా నలిచా.
మాగుతున్నట్టు పండ్లు.
ఇంకా మాగడం ఇప్పటికి ఎన్ని రోజులు, చాలా రోజులు ఇలా నెలలు అయిపోయిలా, 4 నెలలు అటు అయిపోయింది మన ఈ పక్క వచ్చి.
అదే కదా, అన్ని చెట్లు ఒకేసారి మాగుతాయి, కానీ వెనక ముందు వస్తారు.
అటు సైడ్ పోయి చూస్తే అర్థమైపోతుంది కానీ ఏం పురుగు.
అది ఏం పురుగు అదే చూడు, వెళ్ళిపోతుంది.
సో ఫ్రెండ్స్ వెళ్ళిపోయింది పురుగుది, మళ్ళీ భయంకరం ఉన్నదే,
నల్లగా దాన్ని అడ్డు
చుక్కలు చుక్కలు చుక్కలుగా ఉన్నది అంతా, దాని వల్లంతా చుక్కలు చుక్కలుగా ఉన్నాయి.
చుక్కలు చాలా చాలా చుక్కలు చుక్కలు చుక్కలు
చాలా భయంకరమైన పురుగు అది. ఇంక ఇది దాటుకుంటే అదే ఫ్రెండ్స్.
పెద్ద సద్దంతా కోసి
రాళ్ళు నేలన్నా బాగానే వచ్చింది సద్ద.
పెద్దదంటే పెద్దదంటే
ఉం? అదే.
చూస్తా పాములు పడిపోతాయి. వాన పడలా పాములు పడుకుంటారు.
ఉం. మొత్తానికి బయటపడి వచ్చేసాను అనమాట సద్ద ఫైర్ నుంచి. ఈ సైడ్ ఎక్కువ ఉండేది మామూలుగా.
ఈ సైడ్ ఉంటాయి పండ్లు.
ఉం.
నేను చూసిన కాయలు ఉన్నాయి.
ఒకసారి ఫ్రెండ్స్ మనం ఈ ఏరియాలోకి వచ్చినప్పుడు ఇంకా నేను ముగ్గురు పిల్లలు అయితే ఇక్కడ కూర్చొని కొన్ని వీడియో చేశాను అనమాట. ఆ వీడియో కానీ మీకు కానీ గుర్తుంటే ఒకసారి కామెంట్ చేయండి, లేదంటే చూడకపోతే మన ఛానల్ ఒకసారి చెక్ చేయండి అనమాట. ఉంటే ఈ ఛానల్లో ఉందా, పల్లెటూరు గాయత్రిలో ఉందా గాయత్రి? రెండు ఛానళ్ళు దాంట్లో ఉంటాయి మొత్తానికి. మీరు ఏ ఛానల్లో ఉందో ఒకసారి కామెంట్ చేయండి.
ఈ పక్క చెట్లు
ఈసారి భయపడు అసలుకి, ఇదంతా వాళ్ళ ఏరియా కదా.
ఇప్పుడు పోయి ఉంటా
ఇప్పుడు వచ్చిన తర్వాత తిరుక్కోమంటే అంత కష్టంగా అయితే అందుకని తిరుపతామా?
ఇట పాదా అనుకుంటా.
అమ్మ భయంకరంగా ఉంటుంది కదా,
గడ్డి
చూసి చూసి జాగ్రత్త. ఇంత దూరం వచ్చినా కూడా కంపెనీదా
అదే కదా చూస్తుంది కోసేసారా
లేకపోతే రాలిపోయినాయా మళ్ళీ కొత్తగానే వస్తున్నాయా ఫ్రెండ్స్?
ఎంత దూరం వస్తుంది
ఏంది ఫ్రెండ్స్ ఇంత దూరం వచ్చి ఇక్కడ ప్రయాసం అంత అర్థం పెట్టుకుంది
చెట్లే
అసలు నాకు తెలిసి ఇంత దూరం ఎప్పుడు వచ్చిందిలే మేము.
లేవు కాయలలో.
ఆ? ఇవే కదా.
అయ్యే.
వీటి కోసం ఫ్రెండ్స్ ఇంత దూరం రావడం మేము. చూడండి అసలుకి మూడు, నాలుగు, ఐదు ఉన్నాయో.
ఇద్దాడా?
పండ్లు రాలా?
పండ్లు లేవు.
ఏంది 5 నెలలు, 4 నెలలు అవుతుంటే కూడా?
పండ్లు లేవు.
చూడండి ఫ్రెండ్స్, చిక్కగా అయితే కాపు అయితే ఉన్నది. పోయిన నెల, 2 నెలలు చెప్పిన అనమాట, దీని పండ్లు ఖచ్చితంగా చూపిస్తాం అనేసి. కాయలే మిగిలిపోయినాయి లాస్ట్కి. అయ్యో, సో ఫ్రెండ్స్, చూద్దాం అన్నాడు. కొంచెం కొంచెం దూరం పోదాం లాస్ట్ చూసి.
అంతా చెట్లే.
అదే కదా అంటుంది.
కాయలే ఉన్నాయి. ఇంత కష్టపడి వచ్చిందని ఒక్క పండే దొరకలేదు నాకు.
అంతే కదా. మూడు పండ్లు దొరికిల్లా?
మూడు పండ్లు దొరికినాయి. Wow, wow. ఊటి పండ్లు.
ఊటు పండ్లు, కాయలు అయినట్టున్నాయా?
కాయలు, కాయలు కాదు.
పండ్లు కూడా వచ్చినాయో.
పండ్లు ఉన్నాయి. ఇవైనా ఇవైనా.
super, super, super. సో ఫ్రెండ్స్, ఒక దానికి వస్తే, ఒక దానికి వస్తే ఇంకొక పండ్లు అయితే దొరికినాయి అన్నమాట. ఏం టెన్షన్, ఏం మాట్లాడతా అర్థం కాలే. ఇట్లా చూడండి ఎంత సింగారంగా ఉన్నాయో.
పసుపుగా లైట్లు మారుతున్నాయి. వాటిలలో మధ్య మధ్యలో ఎర్ర పండ్లు బాగా వస్తున్నాయన్నమాట. బాగుంటున్నాయి పండ్లు తీయగా.
మంచిది కూడా ఇవి.
ఇక్కడ కోసుకోవాలి. మనం వచ్చింది ఊటి పండ్లకు, ఊటి పండ్లకు, బూడిద పండ్లకు వస్తే ఊటి పండ్లు కోసుకున్నాం.
అదే కదా అంటా నేను. ఏంది విచిత్రం అనేసి.
ఆ పండ్లు మాగలా, ఈ పండ్లు మాగిపోయినాయి.
ఏదో 2 నెలల నుంచి మేము మాగలయ్యా, 2 నెలల నుంచి మన పక్కన రాలా సరిగ్గా.
రాలా, అదే కదా. అప్పుడు ఇంకా చాలా, ఇంకా చిన్న రోజులు పడుతుందేమో ఈ బాగేదానికి. ఈ పండ్లు ఎప్పుడు మారుతాయో అర్థం కావట్లేదు. దా.
ఏం అయ్యే దొరికినా లాస్ట్కి?
ఏ దొరికినాయి. ఇంకా అటు ముందు పోయి చూద్దాం. పండ్లు మాగినాయేమో.
పర. ఇంకొంచెం ముందుకెళ్దాం ఫ్రెండ్స్ మొత్తానికి. ఇంత దూరం వీడియో చేసేదానికన్నా ఖచ్చితంగా ఎడదా ఉండాలి. మా బాధ గుర్తించినట్టయితే. దూరం వచ్చినా కూడా కనిపించలేదంటే ఇంకే పక్క ఉంటాయి బా.
అది ఒక్కొక్క చెట్టుకి అట్ట మాగిపోతాయా?
అసలు చిన్నగా చిన్నగా మాగిపోవడం ఫ్రెండ్స్, మామూలుగా అయితే పండు మాగిపోయి అసలు కోసేదానికి కూడా అవకాశం లేని పరిస్థితిలో ఉంటుంది ఒక్కోసారి. ఏందో అసలు మాగి రాలిపోయినాయి ఏం గాయత్రి?
మాగి రాలిపోయింటే చెట్టు ఒకటి మిగిలిపోతుంది. అన్ని పచ్చికాయలే ఉన్నాయి.
ఏంది, ఆ 2 నెలల నుంచి అట్లాగే ఉందంటావా? మనం వచ్చి పక్క దాదాపు 2 నెలలు, 3 నెలలు అయిపోతుందా? ఇది చూడు, చూడండి ఫ్రెండ్స్, ఎంత ఘోరం. అప్పటి నుంచి మాగలేదంటారా? చెప్పండి, మీరే చెప్పండి. ఇంకేం చెప్తామంట, మీరే కదా నాయన, మీరే పోయారు, మీరే చెప్పుకోండి. ఓడక వద్ద పండు ఉంది గాయత్రి రా. ఇప్పుడు ఒక పండు దొరికితే చాలా కష్టం ఉంది. నీకోసం దేవుడు కనికరించినట్టు కూడా ఫ్రెండ్స్ మొత్తానికైతే thank you so much. అబ్బా, అది కూడా పోయింది. చూడు ఎట్లా ఉందో. ఇట్లా ఉంటుంది అన్నమాట మా అదృష్టం.
ఈ చెట్లు ఉంది.
కోసుకో.
ఓకే, ఇప్పుడు ఉంది చెట్లు కూడా.
అది కూడా బాగుందా చూడు.
బాగుంది.
వీటిని ఇట్లా కట్ చేసి చేస్తే చెట్టుందా ఎంత తేటగా చేస్తుంది.
లోపల తెల్లగా కూర్చుంటుంది.
అది దీనికి మంచిదా?
అదే తీయగా ఉంటుంది. ఒక్కొక్క చెట్లు ఒక్కొక్క పండు ఏరేటట్టుగా ఉంది నేను.
ఇంకెంత దూరం వచ్చిన దానికి చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఎట్లా ఉందో. ఎంత లాంగ్ వచ్చేసినాము, చాలా దూరం వచ్చేసినాము ఇప్పటికి.
చాలా దూరం వచ్చేసాము. ఇంత దూరం వచ్చిన దానికి ఈ ఎరకి ఇన్ని పండ్లు, ఇన్ని నా చేతి నిండా కోసేస్తున్నాను నేను.
కోయేసావు, చేతి నిండా కోయేసావు కనుక.
చేతి నిండా కాదు, అసలు ఒక పండే కనబడాల.
అదే కదా. సరే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఏమో ఈసారి మా అదృష్టం సరిగ్గా ఉన్నట్లే.
ఒక్కొక్క చెట్లు ఒక్కొక్క పండు దొరుకుతుంది. ఇప్పుడు ఇప్పుడు మాగుతున్నాయి అనుకుంటా.
ఇప్పుడు ఇప్పుడు మాగుతున్నాయి అంతే.
ఈ వానకి ఇప్పుడు ఇప్పుడు మాగుతున్నాయి. బాగా.
సో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇదండి మా ప్రయాస.
ఇంత దూరం వచ్చి నేనైతే ఎన్ని పండ్లు కోసాను చూడండి. నా చేతి నిండా కూడా రాలేదు, కానీ అరచేతి నిండా కూడా రాలేదు. ఈ పండ్లే దొరికినాయి నాకైతే. ఇదండి మా వీడియో. ఈ ప్రయాస అంతా ఈ పండ్ల కోసం వచ్చారనమాట, తిందామనేసి. కానీ ఒక్కొక్క చెట్లో ఒక్కొక్క పండే మాగుంది, ఇంకా మాగలేదు. ఈసారి మాగినప్పుడైతే వీడియో అయితే చేస్తాం, చాలా బాగుంటుంది ఈ పండ్లు వీడియో. ఇదండి మా వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాం. అంతవరకు అందరికీ బాయ్.